Hi, hello, welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు భలే భలే తెలుగు సామెతలు. ఈ తెలుగు సామెతలు సిరీస్లో భాగంగా మరికొన్ని సామెతలు తీసుకొచ్చాను. అన్నీ తెలుగు సామెతలే, చివరిదాకా చూడండి, స్కిప్ చేయవద్దు. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share this channel. సామెతలు సమాజ ప్రతిబింబాలు. అదృష్టం చెప్పిరాదు, దురదృష్టం చెప్పిపోదు. అనుభవమే శాస్త్రం, మాటలే మంత్రాలు. అన్నం ఉడికిందో లేదో అంతా పట్టి చూడనక్కర్లేదు. ఆదరణ శాశ్వతంగా ఉంటుంది. అన్నవారు బాగున్నారు, పడినవారు బాగున్నారు, నడుమ ఉన్నవారే నలిగి చచ్చారు. అన్నీ అమర్చిన తర్వాత అత్తగారు వేలు పెట్టినట్టు. అన్నీ తెలిసినమ్మ అమావాస్య నాడు చస్తే, ఏమీ తెలియనమ్మ ఏకాదశి నాడు చచ్చింది. అన్నీ ఉన్న విస్తరి అణిగిమణిగి ఉంటుంది, ఏమీ లేని విస్తరి ఎగిరెగిరి పడుతుంది. అన్నీ వండి అన్నీ పండించిన రైతుకు అన్నమే కరువు. అన్యాయపు సంపాదన అన్యాయంగానే పోతుంది. అప్పు ఇచ్చినవాడు బాగు కోరితే అప్పు తీసుకున్నవాడు చెడు కోరుతాడు. అప్పు చేసి పప్పుకూడు. అప్పు లేనివాడే ఐశ్వర్యవంతుడు. అయిపోయిన పెళ్ళికి మేళం ఎందుకు? అరగడే భోగం, ఆరు నెలల రోగం. అర్జీలకు పనులు కావు, ఆశీర్వచనాలకు బిడ్డలు పుట్టరు. అస్తమానం అరిచే పిల్లి ఎలుకలు పట్టలేదు. అరిటాకు మీద ముళ్ళు పడ్డా, ముళ్ళు మీద అరిటాకు పడ్డా అరిటాకే ముప్పు. అరుం అరుంధతి నక్షత్రం కనపడడం లేదు, కానీ అప్పు మాత్రం కనపడుతుంది. అర్ధబలం కంటే అంగబలం ఎక్కువ. అతిథికి కూడా పనికి వచ్చినట్లు అవ్వ కావాలి, బొవ్వ కావాలి. అన్నీ ఉన్న విస్తరి అణిగిమణిగి ఉంటుంది, ఏమీ లేని విస్తరి ఎగిరెగిరి పడుతుంది. అన్నీ పండించిన రైతుకు అన్నమే కరువు. So please subscribe and like my channel Om Shiva's World for upcoming videos. Please subscribe and share this channel. Thanks for watching. Thank you.